ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆర్హెచ్ఆర్ గేట్స్ ఐదు కోట్ల నలభై రెండు లక్షలకి టెండర్లు ఇచ్చి పని అప్పచెప్పాం. క్రస్ట్ గేట్లకి కావాల్సిన రోప్స్ అన్నీ కూడా ఇవాళ ప్రొక్యూర్ చేసేదానికి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఎస్టిమేట్ అయితే కోటి రూపాయలు విడుదల చేసి రోప్స్ అన్నీ కొనుగోలు చేయడానికి ఇవాళ మేము ఇవ్వడం జరిగింది. ఉత్తరపు కాలువ నష్టం జరిగింది. ఉత్తరపు కాలువని వెడల్పు చేసి సిమెంట్ లైనింగ్ చేసి రాళ్లపాడు దాకా దీన్ని తీసుకెళ్దామని ప్రయత్నం చేసి ఐదు వందల రెండు ఇరవై రెండు కోట్ల రూపాయలతో పని మొదలు పెడితే మీ హయాంలో పని చేయకుండా ఈ పైన ఒక పది కిలోమీటర్లు వెడల్పు చేసి ఒక ఐదు కిలోమీటర్లు లైనింగ్ చేసి వదిలేశారు. ఇది చివర రాళ్లపాడు ప్రాజెక్టుకి దాదాపు తొంభై కిలోమీటర్ల పైన ఉంది. ఏ పని చేయలే, సగంలో వదిలేసి వెళ్ళిపోయారు. అలాగే ఇవాళ యాప్రాన్ నూట పన్నెండు కోట్ల రూపాయలలో మంజూరు చేస్తే ఇప్పటి వరకు ముప్పై మూడు కోట్ల రూపాయలు కొంత పని పార్షియల్గా జరిగింది. మిగిలినటువంటి పని ఎనభై కోట్ల రూపాయల పని కొరవ చేయడానికి ఇవాళ ఏర్పాట్లు చేస్తున్నాం. కండలేరుకి వెళ్ళే S K F S canal, south feeder, flood flow canal తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లకు పని మొదలుపెట్టి నూట డెబ్బై కోట్ల రూపాయలకి మట్టి పని చేసి మట్టి పని చేసి సగంలో వదిలేసి వెళ్ళిపోయారు. ఇవాళ పూర్తి చేయాలి అంటే ఇంకా అంత అయ్యేటట్టుంది. నీళ్లు ఉన్నాయి, మీరేం రిపేర్లు చేయాల, గేట్లు కూడా ఆ లీకులు అలాగే ఉన్నాయి. మాకు వచ్చిన నీళ్లు వదులుతూ ఉన్నాం. ఎప్పుడైతే అది డ్రై అవుతుందో పని మొదలు పెట్టడానికి తయారు చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు డెబ్బై రెండు టీఎంసీలు సోమశిలలో, తెలుగుగంగ కండలేరులో ఒకటిన్నర టీఎంసీ, ఇన్ని విధాల ఏడు కోట్ల ఏడు లక్షల ఇరవై వేల ఇరవై ఏడు వేల ఎకరాలకి నీళ్ళు ఇస్తున్నాం ఖరీఫ్లో. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్కి ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు ఎకరాల నీటి సాగు పొలాలకి సాగునీరు విడుదల చేశాం నవంబర్ పదిహేనున ఉమ్మడి నెల్లూరు జిల్లా తిరుపతి ప్రాంతాలకి.
పోయిన సంవత్సరం అయితే ఖరీఫ్లో ఏడు లక్షల డెబ్బై ఏడు వేలకి నీళ్ళు ఇచ్చాం. రబీకి వచ్చేటప్పటికి ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకి నీళ్ళు ఇచ్చాం. మరి ఇన్ని లక్షల ఎకరాలకి లక్షలాది మంది రైతాంగానికి సాగునీరిచ్చి వాళ్ళకి మేలు చేస్తుంటే మీరు ఏమి బురద చల్లడానికి మా దగ్గరికి వస్తామన్నారు? ఏమి తప్పు చేశామని మా దగ్గరికి వస్తామన్నారు? ఇంత నీచమైనటువంటి రాజకీయానికి మీరు ఒడిగడడం చాలా దారుణం. రైతుల మీద మంచి కోరుకునే వాళ్ళు ఎవరు చేయరు ఈ పని. మీరు హయాంలో మీరు ఏం చేశారో తెలుసా? ల్యాండ్ టైటిలింగ్ చట్టం తెచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ చట్టం తెచ్చి రైతుల భూముల్ని మీ ఫోటోలు మీ ఫోటోలు ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ప్రభుత్వ సెక్యూరిటీ లేనటువంటి తెల్ల కాగితాల మీద, తెల్ల అట్టల మీద మీ రంగులు మార్చి అప్పుడున్నటువంటి మీ నాయకుడి ఫోటో వేసి పాపం అన్యాయం చేసి ముప్పై ఐదు లక్షల మంది రైతాంగాన్ని పాస్ పుస్తకాలు ఇవ్వడానికి తయారయ్యారు. మీరు ఎన్నికల్లో మేము తిరుగుబాటు చేశాం. రైతాంగాన్ని మేము కళ్ళు తెరవండి, ఇప్పటికైనా మీరు మీరు మోసపోతున్నారు ఈ ప్రభుత్వంలో అని చెప్పి ఆ ప్రభుత్వానికి గురించి చెప్తే రైతులందరూ కళ్ళు తెరిచి చూసి జరిగిన మోసాన్ని గ్రహించి మూడు నెలల్లో ముప్పై ఐదు లక్షల పాస్బుక్లు ఇచ్చేసరే. ఇరవై మూడు ఇచ్చారు, పన్నెండు లక్షలు మీ దగ్గర స్టాక్ ఉన్నాయి. ఇవాళ ఆ ఇరవై మూడు లక్షల పాస్ పుస్తకాలని మేము మళ్ళీ సరిచేసి మీ భూమి మీ హక్కు, ప్రభుత్వ రాజముద్రతో మీకు పట్టాదారు పాస్ పుస్తకం అని మేము ఇవ్వడానికి సంవత్సరం రోజులు పట్టింది. అన్ని సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, ప్రభుత్వ భద్రత కలిగినటువంటి పాస్ పుస్తకాలు ఇవ్వడానికి.